నమస్కారం అమ్మా, నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అండి. సమిశ్రుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను మన nidadavole నియోజకవర్గం నుంచి అండి. మీరు సపోర్ట్ చేయాలి. ఈ బుట్టలన్నీ రోజు కుట్టి మళ్ళీ అమ్ముతారా వీటిని?
ఒకరు వచ్చి పట్టుకెళ్తారండి.
ఎంత ఇస్తారండి కుట్టినందుకు ఒక బుట్టకి?
అలా 30 రూపాయలు వైర్ అల్లే ఇచ్చి.
ఈ బుట్ట అంతా కుట్టినందుకు 30 రూపాయల? రోజుకి ఎన్ని కుడతారు మీరు?
సర్లేండి.
ఒకటా? టైం పాస్ అంతే.
అంతే అండి, మరి బయటికి వెళ్ళాం కదండి, అలా కుట్టుకుంటామండి.
చాలా మంది మహిళలు ఇంట్లోని బయటకు వెళ్ళలేక ఇంట్లో, ఇప్పుడు మీరు ఇది కొడుతున్నారు కదా, మన కడింపాడు ఇక్కడ మల్లేశ్వరం దగ్గర ఒక ఊరుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన నవారు బద్దు ఉంటది కదా, అది అల్లుతున్నారు. ఇంకొకళ్ళు ఏమో ఈ జీడిపెక్కలు కొడుతున్నారు, ఆ జీడిపెక్కలు వదులుతున్నారు.
పడుతున్నారు.
అలాగే రకరకాల కొంతమంది చీపుళ్ళు తీస్తున్నారు, ఎండు చీపుళ్ళు ఉంటాయి కదండి, ఆ ఎండు చీపుళ్ళు తీస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో చాలా మంది పని చేస్తాకు రెడీగా ఉన్నారు. కానీ మీరు చేసేదానికి కొంతమంది పూలు దండలు కొడుతున్నారు మీకు ఇక్కడే కాకరపర్లని. కానీ మీరు చేసే పనికి సరే, ఇప్పుడు మీరేం పొద్దున్న ఎంతసేపు పడుతుంది ఇది?
పొద్దున్న సాయంకాలం దాకా పడుతుంది.
సాయంత్రం ఒక బుట్ట అంటే 30 రూపాయలు. ఇక అలా 30 రూపాయలు ఏంటంటే మీరు ఓన్లీ టైం పాస్ చేస్తున్నారు. అదే కొంచెం మీలాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చామనుకోండి, ఇంకా మీరు వండర్స్ చేయగలరు, అంతే కదా. ఎందుకంటే మీరు బాగా కష్టపడుతున్నారు కాబట్టి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నియోజకవర్గంలో మహిళలందరికీ ఇలాంటి చిన్న చిన్న కాటేజ్ ఇండస్ట్రీస్ రెడీగా చేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తానమ్మా. నేను సపోర్ట్ చేయండి నాకు అందరూ కూడా.
చేస్తామండి.
వెళ్ళొస్తానండి.